Chandrababu అంటే ఎన్టీఆర్కు ఎంత కోపం అంటే ఆయన కుర్చీ లాగేసుకుని పార్టీని హైజాక్ చేసిన బాబుపై ఎన్టీఆర్ ఓ దశలో చంపేద్దామన్నంత కసికోపం వచ్చేసింది. తన కుమారులనే తనకు వ్యతిరేకంగా మార్చేసిన వారిపై పగతో రగిలిపోయాడు. పార్టీని, సీఎం కుర్చీని లాగేసి లక్ష్మీపార్వతిని బూచిగా చూపిన చంద్రబాబు తీరుపై ఎన్టీఆర్ చాలా సీరియస్గా ఉన్న వేళ బాలకృష్ణ వచ్చి నాన్నతో రాయబారం నడిపాడు. ఈ సందర్భంగా బాబును కత్తితో పొడిచి చంపి ఆ రక్తం చూపించమని బాలకృష్ణతో ఎన్టీఆర్ చెప్పాడు. ఈ విషయాన్ని తాజాగా సీనియర్ జర్నలిస్ట్ కృష్ణారావు బయటపెట్టడంతో వైరల్ అయింది. ఇదే విషయాన్ని దగ్గుబాటి పురంధేశ్వరి భర్త వెంకటేశ్వరరావు కూడా గతంలో చెప్పుకొచ్చాడు. ఇక పురంధేశ్వరి వచ్చి నాన్న ఎన్టీఆర్తో మాట్లాడినప్పుడు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించాడు. ఈ ముసలాడి మీద మీకెందుకు ఇంత కోపం వచ్చిందమ్మా? లక్ష్మీ పార్వతిని చూపించి బాబు వెన్నుపోటు పొడిస్తే మీరెలా సహకరించారు అని పురంధేశ్వరిని నిలదీశాడట ఎన్టీఆర్. ఎన్టీఆర్ చివరకు జెమినీ టీవీలో జర్నలిస్ట్ సతీష్ బాబు ఏర్పాటు చేసిన ఇంటర్వ్యూలో చంద్రబాబు ఎలా వెన్నుపోటు పొడిచాడు, ఎలా కుర్చీ లాగేసుకున్నాడన్న విషయాలు పూసగుచ్చారు. ఇప్పుడు ఇదే వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది.
అలాగే మనందరికీ బాగా తెలుసు, దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు తర్వాత చాలా ఎపిసోడ్స్లో చెప్పారు. ఆయన ఇదే నందమూరి బాలకృష్ణ మళ్ళీ తండ్రిని కలవడానికి ఏదో వెళ్తే ఏదో కత్తిచ్చి చంద్రబాబు నాయుడిని మర్డర్ చేసిరా, రక్తం నాకు చూపించు అని అన్నారని దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు కూడా చెప్పారు. ఆయన అలా ఉంది. ఇది కేవలం లక్ష్మీపార్వతి వంకపెట్టి ఇదంతా చేశాడు, దీనికి వీళ్ళందరూ తన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలిసి నన్ను వెన్నుపోటు పొడిచారనేది ఉంది. పురంధరేశ్వరి గారు వెళ్ళిన తర్వాత కూడా, ఏమమ్మా ఈ ముసలాడి మీద మీకు ఎంతమందికి ఇది వచ్చేసిందా, ఆ లక్ష్మీపార్వతిని చూపించిన ఆయన మీద వెన్నుపోటు పొడుస్తారని ఆయన ప్రశ్నించాడు. అంతెందుకు, అసలు ఈ ఎపిసోడ్కి ప్రధానమైంది ఎన్టీ రామారావు గారే జెమినీ టీవీలో ఆ ధర్మపీఠం దద్దరిల్లిందనే కార్యక్రమంలో జర్నలిస్ట్ సతీష్ బాబు ఏర్పాటు చేసిన ఆ కార్యక్రమంలో ఇది ఎలా వెన్నుపోటు పొడిచాడు, ఈయన ఎలా గోముఖ వ్యాఘ్రంలాగా తయారయ్యాడు chandrababu naidu అనేది జామాత దశమగ్రహ అని అప్పుడు దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారు చంద్రబాబుతో పనిచేసి ఈ సోకాళ్ళు వెన్నుపోటు కార్యక్రమంలో ఉండి మళ్ళీ బయటపడి మళ్ళీ రామారావు గారిని ఆశ్రయించిన తర్వాత రిలీజ్ చేశాడు కదా ఆయన జామాత దశమగ్రహ క్యాసెట్. అందులో ఇదంతా ఆయన లైవ్లోనే ఆయన మాట్లాడింది ఉంది. ఇప్పటికున్న కొన్ని కొన్ని డజన్ల మిలియన్ల వ్యూవర్స్ ఉన్నాయి దానికి.